గెలిపి గెలిపి గెలిపించుకోవడం జరిగింది. కానీ మా శాసన సభాపతి గారు ఎప్పుడు ప్రజల్లో ఉండే వ్యక్తి, రైతుల బాధలు, ప్రజల బాధలు, బలహీన బడుగు వర్గ వర్గాల బాధలు తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయనకు ప్రజలు లేందే, రైతులు లేందే నిద్ర పట్టదు. ఎల్ల వేళల్లో ఏదో ఒకటి నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పం ఆయనలో ఉండడం వల్ల, ఆయనకు ఈ మన ప్రభుత్వం రాకపోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది జరగడం, మరియు ఇటు మేము కార్యకర్తలము అందరము నిస్ నిస్సహాయ స్థితిలో ఉండడం వల్ల మా మా ఎమ్మెల్యే గారు గ్రహించి ఏదో ఒకటి నా నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి పదం పదంలో నడిపియాలి, ఇంకా అభివృద్ధి చేయాలంటే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ తీసుకునే ఆలోచనలో ఎంబటే అటు ముఖ్యమంత్రి గారు కానీ, అటు మన కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ, అలాగే ఢిల్లీ పెద్దల సహకారం కానీ అందరూ మా సార్కు సాధారణంగా మీరు పార్టీలో రావాలి, మీరు వస్తే ఒక మనం మీరు సీనియర్ నాయకులు, మీరు వస్తే నిజామాబాద్ జిల్లానే కాదు మీ సలహాలు మా రాష్ట్రానికి చాలా అవసరమని ముఖ్యమంత్రి గారు కోరడం, మా దానికి మా శాసన మాజీ శాసన సభాపతి గారు అంగీకరించి ఈరోజు వారి ఇంటికి రావడం ముఖ్యమంత్రి గారు మరియు వారి చేతుల మీదుగా కండువా వేసుకోవడం జరిగింది, పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి ఆయన ఏదైతే పూర్తి విశ్వాసము మా కార్యకర్తల పైన కానీ మా నియోజకవర్గ ప్రజల పైన కానీ పెట్టడము, అదే స్థాయిలో మా కార్యకర్తలము కూడా ఆయన మీద పూర్తి విశ్వాసంతో ఉన్నాము. ఆయన ఏది ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నూరుకు నూరు శాతం ఏకతాటిపై మేము కూడా ఆయన ముక్త ఆయనకు ముక్త కంఠంతో మేము ఆయనకు కూడా మేము సపోర్ట్గా ఉంటామని ఉంటామని ఈ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మా శాసన సభాపతి గారికి మేము కూడా మా కార్యకర్తలు కూడా పూర్తి సహకార సహాయ సహకారాలు ఆయనకు ఎల్ల వేళల్లా మా మా సహకారాలు ఆయనకుంటాయి. ఆయన సహాయ సహకారాలు మాకు చాలా ముఖ్యం కాబట్టి మాకు పెద్ద దిక్కు, మా నియోజకవర్గానికే ఒక పెద్ద దిక్కు మా చి- శ్రీనివాస్ రెడ్డి గారు. కాబట్టి ఆయనకు హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మేము వాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ముక్త కంత కంఠంతో ఏక తాటిపై ఆయనకు మేము ఉమ్మడి మండల తరఫు నుంచి పూర్తిగా మేము మద్దతు పలుకుతున్నాము, మూ- పూర్తిగా మేము సపోర్ట్ ఇస్తున్నామని ఈ వేదిక ద్వారా మేము తెలియజేయడం జరుగుతుంది.